ఒకానొక వ్యక్తి ఉన్నాడు. ఏమంటున్నా అంటే, నేను క్రీస్తును చూడకుండా చనిపోను అంటున్నాడు. హల్లెలూయా. నేను క్రీస్తును చూడకుండా చనిపోను. ఆ వ్యక్తి ఎవరంటే లూకా సువార్త సుమెయోను అను ఒక నీతిమంతుడు, ఒక భక్తిపరుడు, ఒక ప్రవక్త. ఏమంటున్నాడు? నాదా సత్యస్వరూపి, ఇప్పుడు నీ దాసుని సమాధానముగా పోనిస్తున్నావు. తన చేతులతో క్రీస్తును పట్టుకుని ఏమంటాడంటే, నేను క్రీస్తును చూడకుండా చనిపోను అంటున్నాడు. ఈ దినాన క్రీస్తును చూడకుండా మన దేశంలో అనేక మంది బిడ్డలు చనిపోతున్నారు. క్రీస్తులో ఏముందంటే క్రీస్తులో జీవం ఉంది. హల్లెలూయా. ఆయన అభిషేకించేవాడు, ఆయన మనల్ని వెలిగించేవాడు, ఆయన మరణంలో నుండి జీవములోకి మనల్ని నడిపించేవాడు. ఆయన నామమందు విశ్వాసం ఉంచిన వాడు ఎప్పటికీ కూడా మరణము చెందడు. కనుక ఎవడైనను క్రీస్తు నందు ఎడల వాడు నూతన సృష్టి అని 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో సెలవిస్తుంది. ఇది నాన్న క్రీస్తు నందుంటే నీవు నూతన సృష్టి. కనుక.